అందరికీ నమస్కారం అండి. కొందరిళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటాయి. కానీ కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ అశాంతి వాతావరణం నెలకొల్పబడి ఉంటుంది. ఇంట్లో గొడవలు జరగటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇంటి ముఖద్వారం దగ్గర పాదరక్షలు, చెప్పులు కుప్పలు కుప్పలుగా ఉండే కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంట్లో కనుక ఏదైనా వాస్తు దోషం ఉంటే ఈ దోషం వలన కూడా ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. ప్రతిరోజు ఉదయము దేవుని పూజలు చేయకుండా ఉండే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా ఇంట్లో ఉదయము సాయంత్రము పూజలు చేస్తూ ఉండాలి. ఎవరింట్లో అయితే ఉదయము ఎక్కువసేపు పడుకొని ఉంటారో ఆ ఇంట్లో కూడా ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణము ఉండదు. ఇంట్లో ఎప్పుడూ అశాంతి వాతావరణం నెలకొల్పబడి ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో కూడా ఎవరింట్లో అయితే ఎప్పుడూ పడుకొని ఉంటారో ఆ ఇంట్లో కూడా గొడవలు తరచూ జరుగుతూనే ఉంటాయి. కుటుంబ సభ్యుల్లో ఎవరి జాతకంలో అయినా ఆరవ ఇంటికి అంగారకుడు అధిపతిగా ఉన్నప్పుడు కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. మనము నివసించే ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అలా శుభ్రం చేసిన ఇంట్లో ఎప్పుడూ మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇల్లు శుభ్రం చేయకపోయినట్లయితే ఇల్లు దుర్వాసనగా, మురికిగా ఉండి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అలా నెగటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. మనము ఇంట్లో గొడవలు జరగటానికి కారణాలు ఏవో తెలుసుకొని ఆ కారణాలు కనుక సరిచేసుకున్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఎప్పుడు సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.